ఈ నెల ఇరవయో తారీఖున జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శని హోమం అనేది కూడా నేను తలపెట్టబోతున్నాను. ముఖ్యంగానండి ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి శని హోమం అనేది కూడా నేను చేయడం జరుగుతుంది. ఇది అద్భుతం అండి, మంచి వేళా విశేషం. ఎందుకు నేను చెప్తున్నానంటే శని తన సొంత ఇంట్లో ఉన్నప్పుడు ఈ శని హోమం జరిపించడం అనేది కూడా ఎంతో మంచిదండి. నేను గత రెండు నెలల నుండి శని హోమం చేస్తూనే ఉన్నాను. చాలా మందికి స్లాట్లు దొరకక కేవలం రెండు వందల మందికి అని చెప్పాను కదా, ఈ టూ హండ్రెడ్ మెంబర్స్కే శని హోమం జరిపించడం జరుగుతుంది. కేవలం ముఖ్యంగా ఫస్ట్ ప్రాధాన్యత ఎవరికి ఇస్తామంటే మకర, కుంభ అండ్ మీన రాశుల వారికి, మరి కర్కాటక, వృశ్చిక రాశి వారికి, ఈ ఐదు రాశుల వారికి ఎక్కువగా ప్రాధాన్యత అనేది కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే నాకు తెలిసి పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి శని హోమం అవసరమే. ఎందుకంటే ముప్పై ఏళ్ళ తర్వాత కదా శని కుంభరాశిలోకి వచ్చేది. మరి ఒక నాలుగైదు నెలల్లో, ఐదారు నెలల్లోనే శని కుంభరాశిలో నుండి మీనరాశిలోకి ప్రవేశించబోతుంది. మనకు సమయం అనేది నాలుగు నెలలు మాత్రమే ఉంది. కాబట్టి మనం ఈ రెండు వందల మందికి నేను ప్రత్యేకంగా మరి ఈ శని హోమం అనేది కూడా నేను జరిపించడం జరుగుతుంది. ఆర్థిక సమస్యలు ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు కొనసాగిస్తే ఒక మార్కు, రెండు మార్కు, మొన్న ఎస్ఎల్ అయితే ఒక మార్కుతో పోయిందండి అంటే శని ప్రభావం ఉంటేనే ఆ విధంగా జరుగుతుంది. వ్యాపారాలు వేల రూపాయలు, కోట్ల రూపాయలు, లక్షల రూపాయలలో నష్టాలు జరుగుతున్నాయి, వ్యాపారం జరగట్లేదు అన్నటువంటి వారికి ఈ శని హోమం అనేది కూడా ఎంతో ప్రాధాన్యతను కలిగింది. వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు కూడా మంచి చక్కటి అమ్మాయితో, చక్కటి అబ్బాయితో వివాహం అనేది కూడా ఏర్పడుతుంది. విదేశాలకు వెళ్ళాలి, విదేశాలలో చదువుకోవాలి, విదేశాల విద్యను అభ్యసించాలి, ఉద్యోగం చేయాలి, వ్యాపారం చేయాలన్నటువంటి వారు కూడా ఈ శని హోమం అనేది కూడా ఎంతో ప్రాధాన్యత. మీరు చేయాల్సింది ఒకటే కార్యక్రమం. మీరు మా దగ్గరకు వచ్చి శని హోమంలో పాల్గొనాల్సిన అవసరం లేదండి. మీ గోత్రనామాలు పంపించినట్టయితే మేము ఇక్కడ శని హోమం జరిపించి వీటికి సంబంధించిన హోమంకు సంబంధించినటువంటి విజువల్స్, వీడియో ఫుటేజీ, మరియు కుంకుమ ప్రసాదాలు, హోమ విభూది ఇవన్నీ కూడా మీకు మీ ఇంటికే పంపించడం జరుగుతుంది. కాబట్టి నేను పెద్దగా నేను ఏం ఛార్జ్ చేయట్లేదండి. చాలా తక్కువ ప్రైస్లోనే మీకు అందరూ బాగుండి మీ ద్వారా ఇంకో పది మంది తెలియజేస్తే వాళ్ళు బాగుపడాలనే ఉద్దేశంతోనే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. ఏ ఏ విధమైన ఆలోచనలు లేవు. కాబట్టి మంచిగా ఈ చక్కగా ఈ శని హోమంలో, అంటే కుంభరాశిలో శని భగవాను ఉన్నాడు కాబట్టి శని హోమంలో తప్పకుండా తన సొంత ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఈ శని హోమం జరిపించుకోవడం ద్వారా ఈ ఐదు రాశులకు మంచి మేలు జరుగుతుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.